ప్రశంసలన్నీ, పొగడ్తలన్నీ సర్వలోకాల సృష్టికర్త, అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పరలోక దినానికి యజమాని, ఆరా ఆరాధనలకు నిజమైన అర్హుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే శోభిస్తాయి. ఆ అల్లాహ్ యొక్క కారుణ్యం ప్రవక్తలందరిపైనను, ముఖ్యంగా మన చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి కుటుంబీకులపై, వారి అనుచరులపై ఎల్లవేళలా వర్షించుగాక. గౌరవనీయులైన ధార్మిక పండితులు, పెద్దలు మరియు ఇస్లామీయ సహోదరులారా, ఈరోజు మనం కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనే అంశంపై కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అభిమాన సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ప్రపంచంలో మానవులను రుజు మార్గంపై తీసుకురావటానికి, మార్గభ్రష్టానికి గురైన ప్రజలను అల్లాహ్ ఆరాధన వైపుకు పిలవటానికి వివిధ ప్రదేశాలలో, వివిధ యుగాలలో అనేక మంది ప్రవక్తలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పంపించాడు. ఒక ఉల్లేఖనం ప్రకారం ఈ ప్రపంచంలో ఇంచుమించు లక్ష ఇరవై నాలుగు వేల ప్రవక్తలు పంపబడ్డారు. వారిలో మొదటి ప్రవక్త ఆదం అలైహిస్సలాం, అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ లక్ష ఇరవై నాలుగు వేల ప్రవక్తలలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇరవై ఐదు ప్రవక్తల ప్రస్తావన మాత్రమే ఖురాన్ మజీద్లో చేసి ఉన్నాడు. అయితే ఈ లక్ష ఇరవై నాలుగు వేల ప్రవక్తలలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొంతమంది ప్రవక్తలను కొన్ని ప్రత్యేకతలను ప్రసాదించాడు. ఉదాహరణకు చూస్తే ప్రవక్తలలో ఒక ఐదు మంది ప్రవక్తలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉలుల్ అజ్మ్ మినర్ రుసుల్ అన్నాడు. ఆ ఉలుల్ అజ్మ్ మినర్ రుసుల్ ఎవరంటే నూహ్ అలైహిస్సలాం, ఇబ్రాహీం అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాం, ఈసా అలైహిస్సలాం మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అంతమంది ప్రవక్తలలో ఈ ఐదు మంది ప్రవక్తలకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉలుల్ అజ్మ్ మినర్ రుసుల్ అనే ఒక ప్రత్యేకతను ప్రసాదించాడు. ఈ ఐదు మందిలో కూడా ఇద్దరు ప్రవక్తలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖలీల అనగా అల్లాహకు స్నేహితులుగా చేసుకున్నాడు. ఆ ఇద్దరు ఎవరంటే, ఒకటి ఇబ్రాహీం అలైహిస్సలాం, రెండు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. వీరిద్దరూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు స్నేహితులు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారి గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ప్రస్తావించి ఉన్నాడు, వత్తఖజల్లాహు ఇబ్రాహీమ ఖలీలా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని తన స్నేహితుడుగా చేసుకున్నాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉల్లేఖనల్లో మనకు తెలుపబడిన విషయం ఏమిటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఓ సందర్భంలో ఈ విధంగా తెలియజేశారు, నేను ఈ ప్రపంచంలో ఎవరికి సహోదరునిగా స్నేహితుడిగా చేసుకోలేను, ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నన్ను స్నేహితుడిగా చేసుకున్నాడు కాబట్టి. ఒకవేళ నేను ప్రజలలో ఎవరికైనా స్నేహితుడిగా చేసుకోదలిచితే అబూబకర్ని నేను స్నేహితుడిగా చేసుకునేవాడిని. కాకపోతే అల్లాహ్ నన్ను స్నేహితుడిగా చేసుకున్నాడు కాబట్టి నేను ఇక ప్రపంచంలో ప్రజలలో ఎవరికీ స్నేహితుడిగా చేసుకోలేను అన్నాడు. ఈ విధంగా ఐదు ప్రవక్తలలో నుంచి ఇద్దరు ప్రవక్తలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు స్నేహితులుగా అయ్యి తమ ప్రత్యేకమైన ప్రత్యేకతను చాటుకున్నారు. ఆ ఇద్దరిలో కూడా ఒక ప్రవక్తకు ఘనమైన స్థానం ఉంది. అదేమిటంటే ఇమాముల్ అంబియా, విశ్వ ప్రవక్తల నాయకుడు, సయ్యదుల్ బషర్, మానవ మానవులలోనే ఉత్తమమైన మానవుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఈ ఘనత, ఈ ప్రత్యేకత లభించింది. సోదరులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మేము అనుచరులమయ్యాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనేక ప్రత్యేకతలను ప్రసాదించాడు. ఉదాహరణకు చూసినట్లయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఉన్న ప్రత్యేకతలో ఒక ప్రత్యేకత ఏమిటంటే, ప్రతి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కంటే ముందు పంపించబడిన ప్రతి ప్రవక్త ఒక జాతికి, ఒక ప్రదేశానికి ప్రత్యేకంగా పంపించబడేవారు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రపంచం మొత్తానికి ప్రవక్తగా పంపించబడ్డాడు. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక ప్రదేశానికి ప్రవక్త కాదు, ఒక జాతి వారికి ప్రవక్త కాదు, ప్రపంచం మొత్తానికి ఆయన ప్రవక్తగా పంపించబడ్డారు. ఇది ఆయనకున్న ఒక ప్రత్యేకత. ఆయనకున్న మరొక ప్రత్యేకత ఏమిటంటే, ఆయన కేవలం మానవులకే ప్రవక్త కాదు, మానవులతో పాటు జిన్నాతులకు కూడా ఆయన ప్రవక్త. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తాయిఫ్ పట్టణానికి వెళ్ళి అక్కడ దావా పని ముగించుకుని తిరిగి వెళ్తున్నప్పుడు రాత్రి ఒక చోట బస చేసి తెల్లవారుజామున ఫజర్ నమాజ్ చదువుతున్నప్పుడు జిన్నాతుల ఒక సమూహము అక్కడికి వచ్చి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నమాజులో పఠిస్తున్న ఖురాన్ పారాయణాన్ని విని నమాజ్ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి ఇస్లాం స్వీకరించి ముస్లింలుగా మారి తమ సమూహం వైపుకు మళ్ళీ దాయిలుగా వెళ్ళారు. ఇదంతా మనము అనేక సార్లు ప్రవక్త ప్రసంగంలో విన్నాం.
అంటే దీని ద్వారా మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కేవలం మానవులకే కాదు, జిన్నాతులకు కూడా ప్రవక్తగా పంపించబడ్డారు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఉన్న ఒక ప్రత్యేకత. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఉన్న ప్రత్యేకతలో మరొక ప్రత్యేకత ఏమిటంటే ఆయన అంతిమ ప్రవక్త. ఆయన తర్వాత ఇక ప్రపంచం అంతమైనంత వరకు, ప్రళయం వరకు మరో ప్రవక్త ఎవరూ రారు. ఆయన అంతిమ ప్రవక్త. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఉన్న ప్రత్యేకతలలో ఒక ప్రత్యేకత. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మరొక ప్రత్యేకతనిచ్చాడు. అదేమిటంటే ఆయన యావత్తు లోకాలకు కారుణ్యమూర్తిగా పంపించబడ్డారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా అంబియాలోని నూట ఏడవ వాక్యంలో ఈ విధంగా తెలియజేశాడు, వమా అర్సల్నాక ఇల్లా రహ్మతల్ లిల్ ఆలమీన్. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మేము మీకు యావత్తు లోకాలకు కారుణ్యమూర్తిగా పంపిస్తున్నాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కారుణ్యం ఎవరెవరికి ఏ విధంగా లభించింది, ఆయన వచ్చిన తర్వాత ఎవరెవరికి ఎలాంటి గౌరవ మర్యాదలు దక్కాయి, ఎవరెవరికి ఎలాంటి హక్కులు దక్కాయి, ఆయన ఎవరెవరి కోసం కారుణ్యంగా పంపించబడ్డారో ఇన్షాల్లా ఈనాటి ప్రసంగంలో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యావత్తు ప్రజలకు కారుణ్యంగా పంపించబడ్డారన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రాకముందు తెల్లవాడు నల్లవాడిని హీనంగా చూసేవాడు, ధనవంతుడు పేదవాడిని చిన్న చూపుతో చూసేవాడు, ఒక అరబ్బు అరబేతరుణ్ణి హీనంగా చూసేవాడు. ఈ విధంగా జాతి వివక్ష కొనసాగేది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చాక హజ్జతుల్ విదా హజ్జతుల్ విదా ప్రసంగంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, యా అయ్యుహన్నాస్ ఇన్న రబ్బకుం వాహిద్ వ ఇన్న అబాకుం వాహిద్ అలా లా ఫద్ల లి అరబియ్యిన్ అలా అజ్మీ వలా లి అజ్మియ్యిన్ అలా అరబీ వలా లి అహ్మర అలా అస్వద వలా అస్వద అలా అహ్మర ఇల్లా బిత్తఖ్వా. హజ్జతుల్ విదా ప్రసంగంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రజలను ఉద్దేశించి ఈ విధంగా తెలియజేశారు, ఓ మానవులారా, ముస్లిములారా అనట్లేదు, విశ్వాసులారా అనట్లేదు, ప్రజలందరినీ ఉద్దేశించి చెబుతున్నారు, ఓ మానవులారా, మీ ప్రభువు ఒక్కడే, మీకు తండ్రి కూడా ఒక్కడే, జాగ్రత్తగా వినండి.
తెల్లవాడికి నల్లవాడి పైన, నల్లవాడికి తెల్లవాడి పైన, అరబ్బుకి అరబేతరుని పైన, అరబేతరునికి అరబ్బు పైన ఎలాంటి ఆధిక్యత లేదు. అల్లా దృష్టిలో ఎవరైతే భక్తి కలిగి ఉన్నాడో వాడే ఉత్తముడు. అంటే అల్లా దృష్టిలో తెల్లవాడు, నల్లవాడు, అరబ్బువాడు, అరబ్బేతరవాడు ప్రతి ఒక్కడు సమానమే. ఎవరు ఎవరికి కేవలము జాతి కారణంగా, రంగు కారణంగా హీనంగా చూడరాదు. గౌరవ మర్యాదల విషయంలో అందరూ సమానమే అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రజలందరికీ సమానత్వాన్ని ప్రసాదించారు. ఈ విధంగా ఆయన ప్రజలందరికీ కారుణ్యమూర్తి. ఇక దైవ విరోధులు, అల్లాహ్ను తిరస్కరించే తిరస్కారులు, వారి కోసము కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కారుణ్యమూర్తిగా పంపించబడ్డారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా వెళ్ళిన తర్వాత మూడవ సంవత్సరంలో ఉహద్ సంగ్రామం జరిగింది. ఆ యుద్ధంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహచరులు ఒక చిన్న పొరపాటు చేసిన కారణంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవలసిన సందర్భం ఏర్పడింది. శత్రువులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి నాలుగు వైపుల నుంచి చుట్టుముట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని హతమార్చే ప్రయత్నం చేశారు. కానీ వారి ప్రయత్నాలు ఫలించలేదు. కాకపోతే ఆ కఠినమైన గడియలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి గాయాలయ్యాయి. తలపైన గాయమయ్యింది, నుదుటిపైన గాయమయ్యింది. ఒక వ్యక్తి అయితే రాయి తీసుకొని విసిరాడు. ఆ రాయి వెళ్లి తిన్నగా ముఖం మీద తగిలింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి రెండు దంతాలు కూడా ఊడిపోయాయి, పెదవులు పగిలిపోయాయి. ఆ తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఒక సురక్ష సురక్షితమైన ప్రదేశంలోకి తీసుకెళ్లి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుమార్తె ఫాతిమా రజియల్లాహు తఆలా అన్హా వారి గాయాలను కడుగుతూ బట్టతో తుడుస్తూ ఏడుస్తూ ఉంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహచరులు వచ్చి, ఓ ప్రవక్త, మీకు ఈ గతిని పట్టించిన ఈ దైవ తిరస్కారుల కొరకు మీరు బద్దువా చేయండి, శాపనార్థాలు పెట్టండి అని విన్నపించుకున్నారు. కానీ ఆయన కారుణ్యమూర్తి. ఎవరైతే ఆయనకు గాయాల పాలు చేశారో, ఎవరైతే ఆయనకు హతమార్చాలని ప్రయత్నం చేశారో వారికి శాపనార్థాలు పెట్టండి అని విన్నవించుకున్న ఆయన ఏమన్నారో తెలుసా?
లా యఅలమూన్. ఓ అల్లాహ్, నా ఈ ప్రజలను నువ్వు మన్నించు, ఎందుకంటే నేను ప్రవక్త అన్న విషయం వీరు తెలియదు కాబట్టి ఈ విధంగా నాకు ప్రవర్తించారు. అల్లాహ్ నువ్వు వీరిని మన్నించు అని శాపం పెట్టలేదు, గాని దువా చేశారు, వారి కోసం ప్రార్థన చేశారు. మరొక సందర్భంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సతీమణి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ప్రశ్నించారు, ఓ అల్లాహ్ ప్రవక్త, మీ జీవితంలో ఉహద్ రోజు కంటే కూడా కఠినమైన రోజు ఏదైనా వచ్చిందా అని అడగ్గా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఉహద్ రోజు కంటే కూడా కఠినమైన రోజు నాకు జీవితంలో వచ్చింది. అది ఎప్పుడు అంటే తాయిఫ్కు వెళ్ళినప్పుడు అన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా ప్రజలకు దైవ వాక్యాలు వినిపించి ఆ తర్వాత మక్కా వెలుపల ఉన్న వారికి కూడా దైవ వాక్యాలు వినిపించాలనే ఉద్దేశంతో తాయిఫ్ పట్టణానికి వెళ్లి ఇంచుమించు పది రోజులు అక్కడ ఉండి అక్కడున్న నాయకులతో మాట్లాడి దైవ వాక్యాలు వినిపిస్తే ఏ ఒక్కరూ కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాటను వినటానికి సిద్ధపడలేదు. చివరిగా వారు ఏమన్నారంటే, మీరు మా పట్టణాన్ని వదిలేసి వెళ్ళిపోండి అన్నారు. పది రోజుల తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ పట్టణం నుండి వచ్చేస్తూ ఉంటే కొంతమంది దుర్మార్గులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని వెంబడించి కేవలము వెక్కిరించడమే, తిట్టడమే కాకుండా రాళ్లు కురిపించారు. ఎంతగా రాళ్లతో కొట్టారంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి శరీరం గాయాల పాలయ్యి రక్తము కారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కళ్ళు తిరిగి పడిపోయారు, స్పృహ కోల్పోయి పడిపోయారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి బానిస బానిస ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఒక తోటలోకి తీసుకెళ్లి నీళ్లతో గాయాలు శుభ్రపరిచి ముఖం మీద నీళ్లు చల్లగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కళ్ళు తెరిచి చూశారు. చూస్తే పక్కనే ఇద్దరు దూతలు ఉన్నారు. ఒకరు జిబ్రీల్ అలైహిస్సలాం, మరొకరు కొండల పర్వతాల దూత. ఆయన పేరు మాత్రం ప్రస్తావించబడలేదు, కొండల పర్వతాల దూత. జిబ్రాయిల్ అలైహిస్సలాం వారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ప్రశ్నిస్తా ప్రశ్నిస్తున్నారు, ఓ అల్లాహ్ ప్రవక్త, ఈ తాయిఫ్ పట్టణ ప్రజలు మీకు ఎలాంటి సమాధానం ఇచ్చారు, మీతో ఎలా ప్రవర్తించారు, ఇదంతా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చూశాడు. ఇదిగో నాతో పాటు ఈ పర్వతాల దూతను పంపించాడు, మీరు కేవలం ఒక ఆజ్ఞ ఇవ్వండి, ఈ దూత ఈ తాయిఫ్ పట్టణ ప్రజలను రాళ్ల మధ్య పర్వతాల మధ్య నుజ్జు నుజ్జు చేసేస్తాడు, మీరు కేవలం పర్మిషన్ ఇవ్వండి, ఆజ్ఞ ఇవ్వండి అన్నారు. ఆ రోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కేవలం కంటితో సైగా ఓకే అని చెప్పేసి ఉంటే ఆ పట్టణం మొత్తాన్ని ఆ దూత నలిపేసేవాడు. కానీ ఆ రోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారో తెలుసా? లేదు, వీరిని శిక్షించడానికి నేను ఎంత మాత్రం అనుమతి ఇవ్వను. ఇన్షా అల్లాహ్ ఈ పట్టణంలో వీరి తర్వాత వచ్చే తరం వాళ్ళు అల్లాహకు ఆరాధన చేసే వాళ్ళు, అల్లాహ్ ఆరాధనలో ఇతరులకు భాగ్యం కల్పించని వాళ్ళు ఇన్షా అల్లాహ్ వీరి తర్వాత వచ్చే వాళ్ళు తయారవుతారు అని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. శాపం పెట్టలేదు సోదరులారా, అలాగే జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా వెళ్ళిన కొద్ది సంవత్సరాల తరువాత తాయిఫ్ పట్టణ ప్రజలందరూ ముస్లింలు అయిపోయారు. అల్హమ్దులిల్లాహ్. ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కారుణ్యం విరోధులకి, శత్రువులకి. మక్కాలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రారంభ దశలో ఉన్నప్పుడు మక్కా వాసులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి ఎలా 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 హింసించారో మనం అనేక సార్లు విని ఉంటాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మక్కాలో నివసించేటప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని తిట్టారు, పిచ్చివాడు అని వెక్కిరించారు, ఆయన నడిచే దారిలో ముళ్ళు పరిచారు, ఆయన నడుస్తూ వెళ్తూ ఉంటే తల మీద చెత్త పోశారు, ఆయన నమాజ్ చదువుతూ ఉంటే గలీజు వస్తువులు తీసుకుని వచ్చి ఆయన తల మీద పడవేశారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుటుంబంలో వారి సతీమణులు ఏదైనా వంట చేస్తూ ఉంటే దుర్వాసన వచ్చే హీనమైన పదార్థాలు తీసుకుని వచ్చి, కుళ్ళిపోయిన పదార్థాలు తీసుకుని వచ్చి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఇంట్లో విసిరారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కొట్టారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మొహం మీద ఉంచారు. రకరకాల ఇబ్బందులు పెట్టి చివరకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని హతమార్చడానికి ప్రయత్నించారు. ఇన్ని ఇబ్బందులు పెట్టిన వారి మీద ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా మీద దండయాత్ర చేసి జయించారు. హిజ్రీ శకం ఎనిమిదవ సంవత్సరంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మక్కాను జయించుకున్నారు. ఏ ప్రజలైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని హింసించారో, ఏ ప్రవక్త ఏ ప్రజలైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఇబ్బంది పెట్టారో, ఏ ఏ ప్రజలైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చంపే ప్రయత్నం చేశారో వారందరూ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చేతిలోకి వచ్చేశారు. అందరూ గజగజ వణిగిపోతున్నారు. ఈ రోజు మేమందరము ప్రవక్త ముహమ్మద్ వారి చేతిలోకి వచ్చేసాము. ఆయన తలుచుకుంటే ప్రతి ఒక్కరితో ప్రతీకారం తీసుకోగలడు. ఎలాంటి ప్రతీకారం తీసుకుంటాడో, ఎవరికి ఎలాంటి శిక్ష విధిస్తాడో తెలియని పరిస్థితి. అందరూ గజగజ వణుకుతున్నారు ఇళ్లల్లో. కానీ ఆయన ఒకే మాట తెలియజేశాడు సోదరులారా, ఏమన్నారో తెలుసా? లా తస్రీబ అలైకుముల్ యౌమ్ వ అంతుముత్ తులకా. ఈ రోజు మీ మీద ఎలాంటి శిక్షలు లేవు, మీరందరూ వెళ్ళండి, మిమ్మల్ని అందరికీ నేను మన్నించేస్తున్నాను, మీరందరూ స్వతంత్రులు అని చెప్పేశారు.
ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కారుణ్యం దైవ విరోధులకు, శత్రువులకు సోదరులారా. ఇకపోతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వల్ల విశ్వాసులకు ఎలాంటి కారుణ్యం లభించింది, ఇది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సోదరులారా. మనం ఇషా నమాజ్, మగ్రిబ్ నమాజ్ అయిపోయిన ఒక గంటన్నర తర్వాత చదివేస్తున్నాం, అవునా కాదా? మగ్రిబ్ నమాజ్ అయిపోయిన ఒక గంటన్నర తర్వాత రాత్రి ప్రారంభ దశలోనే ఇషా నమాజ్ చదివేస్తున్నాం. కానీ మీకు తెలుసా, వాస్తవానికి ఈ నమాజ్ అర్ధరాత్రి పూట చదవవలసిన నమాజ్. ఈ నమాజు వాస్తవానికి అర్ధరాత్రి పూట చదవవలసిన నమాజు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నా అనుచర సమాజానికి అర్ధరాత్రి పూట నమాజు ఆచరించడం భారం అయిపోతుంది భారం అయిపోతుందన్న కారణంతో రాత్రి ప్రారంభ దశలోనే ఇషా నమాజ్ చదువుకునే అనుమతినిచ్చారు. అలాగే తరావీ నమాజ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితంలో ఒక రోజు తరావీ నమాజ్ చదివించడానికి వచ్చారు. చాలా మంది అనుచరులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వెనుక తరావీ నమాజ్ ఆచరించారు. రెండవ రోజు కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తరావీ నమాజ్ ఆచరించడానికి వచ్చారు. రెండవ రోజు ఎక్కువ మంది సహాబీలు వచ్చి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వెనుక తరావీ నమాజ్ చదివారు. మూడవ రోజు కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చారు. మూడవ రోజు మరింత ఎక్కువ మంది వచ్చి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వెనుక తరావీ నమాజ్ ఆచరించారు. నాలుగవ రోజు అయితే చాలా ఎక్కువ మొత్త చాలా ఎక్కువ మొత్తంలో సహాబాలు అనుచరులు వచ్చి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కొరకు ఎదురు చూస్తున్నారు. ఆయన వస్తే ఆయన వెనకాల తరావీ నమాజ్ చదవాలి. కానీ ఎంతసేపటికి ఆయన రాలేదు. ఫజర్ నమాజ్ సమయం అయిపోయింది, అయినా కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రాలేదు. ఏకంగా ఫజర్ నమాజ్కే వచ్చారు. తర్వాత అనుచరులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో అడిగారు, ఓ అల్లాహ్ ప్రవక్త, మీరు వస్తే మీ వెనుక తరావీ నమాజ్ ఆచరిద్దామనే ఆశతో మేము ఈ రోజు కూడా వేచి చూశాము, ఏమిటి మీరు ఈ రోజు రాలేదే మాకు తరావీ నమాజు చేయించడానికి అన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు తెలుసా సోదరులారా? మీరు నా వెనుక తరావీ నమాజ్ ఆచరించడానికి శ్రద్ధ చూపుతున్న విషయాన్ని నేను గమనించాను. అయితే నా మనసులో ఒక ఆలోచన తట్టింది, ఒకవేళ నేను ప్రతిరోజు వచ్చి తరావీ నమాజు మీకు చదివిస్తే మీరు శ్రద్ధతో నా వెనుకాల తరావీ నమాజు చదవడం చూసి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ తరావీ నమాజును ఏమైనా మీ మీద ఫరజ్ విధి తప్పనిసరి చేసేస్తాడేమో అన్న భయం నాకు కలిగింది, కాబట్టి నేను ఈ రోజు రాలేదు. అనుచరుల సౌకర్యం కోసం ఎంతగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తప్పించే తప్పించేవారో మనం దీని ద్వారా అర్థం చేసుకోవచ్చు. అలాగే నమాజు కోసం ఎప్పుడైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మేరాజ్ యాత్రలో అల్లాహ్ సన్నిధికి చేరుకున్నాడో ఆ సందర్భంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎన్ని నమాజులు విధి చేశారండి? యాభై నమాజులను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విధిగా చేసి పంపించాడు. కానీ కేవలం అనుచరుల సౌకర్యం కోసం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నలభై ఐదు నమాజులను మాఫీ చేయించారు. ఐదు నమాజులను మాత్రమే తీసుకొని వచ్చారు. అలాగే పరలోకం గురించి మనం చూసినట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి ప్రవక్తకు ఒక సువర్ణ అవకాశాన్ని ప్రసాదించాడు. అంటే స్వీకరించబడే ప్రార్థన, దువా. ఆ దువా చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తప్పనిసరిగా స్వీకరిస్తాడు అన్న ఒక సువర్ణ అవకాశాన్ని ప్రతి ప్రవక్తకు ఇచ్చాడు. అలాగే ముహమ్మద్ వారికి కూడా ఇచ్చాడు. ప్రతి ప్రవక్త ఆ అవకాశాన్ని ప్రపంచంలోనే ఉపయోగించుకున్నారు. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ అవకాశాన్ని ఉపయోగించుకోలేదు, అలాగే భద్రపరిచారు. ఎందుకోసమో తెలుసా? రేపు పరలోకంలో ఆ అవకాశాన్ని ఉపయోగించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అనుచరులను నరక విముక్తిని ప్రసాదించటానికి. సోదరులారా, ఆయన తలుచుకుంటే అవకాశాన్ని ఇక్కడే ప్రపంచంలో ఉపయోగించుకునేవారు. కానీ అనుచరుల కోసము ఆయన తప్పించేవారు. ఆయన కారుణ్యమూర్తి కాబట్టి అనుచరులకు కూడా ఆయన కారుణ్యం లభించాలి కాబట్టి పరలోకంలో ఇన్షా అల్లాహ్ అవకాశాన్ని ఉపయోగిస్తారు. నరకానికి వెళ్ళిన వారి అనుచరులకు విముక్తిని ప్రసాదిస్తారు, నరకము నుంచి స్వర్గానికి తీసుకెళ్తారు సోదరులు. అలాగే రేపు పరలోకంలో లెక్కింపు జరుగుతున్నప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మీజాన్ వద్దకు వచ్చి నిలబడిపోతారు. అక్కడ లెక్కింపు జరుగుతూ ఉంటుంది. త్రాసులో ప్రజల కర్మపత్రాలు తూంచబడుతూ ఉంటాయి. అక్కడికి వచ్చి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్తో విన్నవించుకుంటూ ఉంటారు, ఓ అల్లాహ్, నా అనుచరుల మీద నువ్వు కరుణించు, వీరి లెక్కింపును నువ్వు సులభతరము చేయి అని అల్లాహ్తో విన్నవించుకుంటూ ఉంటారు. అలాగే పుల్సిరాత్ మీకు తెలిసే ఉంటాది, వెంట్రుక కంటే సన్నది, కత్తి కంటే పదునైనది. నరకము మీద ఆ దారి ఉంచబడి ఉంది. స్వర్గానికి వెళ్ళవలసిన ప్రతి వ్యక్తి ఆ దారి మీద నుంచి నడుచుకునే స్వర్గానికి వెళ్ళాలి. అయితే ఎవరైతే దుర్మార్గులు ఉంటారో, అవిశ్వాసులు ఉంటారో, దైవ తిరస్కారులు ఉంటారో, పాపిస్తులు ఉంటారో, ఆ దారి మీద నుండి స్వర్గానికి వెళ్ళటానికి ప్రయత్నించినప్పుడు కాళ్ళు తెగి కింద నరకంలో పడిపోతారు.
అక్కడికి కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చి నిలబడిపోతారు సోదరులారా. వచ్చి అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దుఆ చేస్తూ ఉంటారు, రబ్బీ సల్లిం రబ్బీ సల్లిం సల్లిం, ఓ అల్లాహ్ నా అనుచరులకు ఈ మార్గం నుండి నువ్వు సురక్షితంగా స్వర్గానికి చేర్చవేయి, ఓ అల్లాహ్ ఈ పుల్సిరాత్ మీద నుండి నా అనుచరులకు నువ్వు సురక్షితంగా స్వర్గానికి చేరవేయి, దాటవేయి అని అల్లాహ్తో దుఆ చేస్తూ ఉంటారు. ఎంతటి కారుణ్యం సోదరులారా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కారుణ్యం వారి అనుచరుల కొరకు. అలాంటి ప్రవక్తకు మేము అనుచరులమైనందుకు ఎంతో అదృష్టవంతులమని భావించాలి సోదరులారా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కారుణ్యం మహిళలకు లభించింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కారుణ్యం సేవకులకు, ఖాదిములకు లభించింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కారుణ్యం అనాథలకు లభించింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కారుణ్యం తల్లిదండ్రులకు లభించింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కారుణ్యం కార్మికులకు లభించింది. అవన్నీ వివరంగా తెలియజేయాలంటే సమయం ఎక్కువ పడుతుంది కాబట్టి ఇక్కడితో నా మాటలు ముగిస్తూ ఒక మాట మాత్రం చెప్పదలుచుకుంటున్నాను. అదేమిటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క కారుణ్యం కేవలం మానవులకే కాదు సోదరులారా, జంతువులకు కూడా లభించింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మానవులకు కూడా కారుణ్యమూర్తే, విశ్వాసులకు కూడా కారుణ్యమూర్తే, జంతువులకు కూడా ఆయన కారుణ్యమూర్తే. ఇన్షా అల్లాహ్ సమయం దొరికితే మరిన్ని విషయాలు, ఆయన యొక్క కారుణ్యం మహిళలకు ఎలా లభించింది, ఆయన యొక్క కారుణ్యం తల్లిదండ్రులకు ఎలా లభించింది, ఆయన యొక్క కారుణ్యం అనాథలకు ఎలా లభించింది, ఆయన యొక్క కారుణ్యం జంతువులకు ఎలా లభించింది, ఈ విషయాలను ఇన్షా అల్లాహ్ తెలియజేస్తాను. ఇంతటితో నా మాటను ముగిస్తూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో నేను దుఆ చేస్తున్నాను. అల్లాహ్ మమ్మల్ని అందరినీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూపించిన మార్గంలో నడిపించుగాక. ఓ అల్లాహ్ మమ్మల్ని అందరినీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రను తెలుసుకుని ఆయన నడిచిన మార్గంలో నడిచే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతులను ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అఖూలు ఖౌలి హాజా అస్తగ్ఫిరుల్లాహ లీ వ లకుమ్ వ లిసాయిరిల్ ముస్లిమీన ఫస్తగ్ఫిరూహు ఇన్నహు హువల్ గఫూరుర్ రహీమ్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ధార్మిక సోదరీమణులు ఎవరైతే రుజుమార్గం లేడీస్ గ్రూప్లో జాయిన్ కావాలి అని అనుకుంటారో వారు స్క్రీన్ మీద కనిపించేటటువంటి యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. లేడీస్ ఆలింల ద్వారాగా మరియు దాయిల ద్వారాగా మీ యొక్క ప్రశ్నలకు సమాధానాలు, అలాగే అనేక ధార్మిక విషయాలు తెలుసుకునే నేర్చుకునే గొప్ప అవకాశం రుజుమార్గం లేడీస్ గ్రూప్లో మీకు కల్పించబడుతుంది.